బాగున్నారా మీరు?
అవునా సార్?
ఓటర్ జాబితా
ఈ మొన్నటి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ sir
teacher teacher MLC లేదు,
ఎలక్షన్స్ ఉన్నాయి సార్.
టీచర్ ఎమ్మెల్సీ
టీచర్
లిస్ట్ లేదా? టీచర్ ఎమ్మెల్సీ లిస్ట్ ఉందా?
సార్
ఓకే, తహసీల్దార్ గారు దగ్గర చేస్తా. కోర్టు కోర్టు
ఇవాళ గ్రీవెన్స్ గ్రీవెన్స్
ఇవాళ గ్రీవెన్స్ సార్ కోర్టు పోయిండు.
సర్వే చేస్తున్నారు సార్, రేషన్ కార్డుల సర్వే చేస్తున్నారు.
ఏడా
రేషన్ కార్డు రైతు భరోసా
వీడియో కాల్ చేయాలి. సర్వే పోయిండో ఆ సర్వేని ఒక్కసారి వీడియోలో సార్కి ఫోన్ వీడియో కాల్.
సార్ నమస్తే.
నమస్కారం, ఎక్కడున్నారు?
ఇది ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీస్లో ఉన్నాం సార్.
ఏం చేస్తున్నారు?
ఈ రైతు భరోసా దీనికి వస్తున్నాం సార్.
అచ్చా, రైతు భరోసా.
సార్ సార్ చెప్పండి సార్.
నేను మీ మీ ఆఫీస్కి వచ్చిన.
సార్ సార్ ఇక్కడే ఉన్నాను సార్ సార్.
ఓకే ఓకే, పర్లేదు పర్లేదు, ఉండండి. ఇప్పుడు ఈ ఈ హన్మకొండలో ఎంతమంది రైతులు ఉన్నారు ఈ పట్నంలో?
సార్ రెండు వేల
ఈడేడా వ్యవసాయం చేస్తారా హైదరాబాద్ పట్నంలో రైతులు ఉన్నారా?
two thousand ninety two sir. ఇటు వెంకపురం అటు అటు ఉంటుంది సార్ అగ్రికల్చర్.
అచ్చా, ఓకే ఓకే, సరే. విశ్వనాథ్, పాత రికార్డులు అన్నీ ఉన్నాయా? దస్తావేజులు?
ఇది ఆధార్ చేంజ్. ఓకే, అచ్చా, కొత్తగా ఆధార్ కార్డులు చేస్తున్నా. నమస్తే.
కొత్త అడ్రస్ చేంజ్.
అడ్రస్ చేంజ్ కూడానా? ఆహా, ఓకే. ఇప్పుడు నేమ్ పక్కకు అలియాస్ అని పెట్టుకోవాలంటే వస్తుందా?
ఇక్కడనే ఉన్నా, ఇక్కడనే ఉన్నా.
ఎట్లా మరి అది?
రాదు రాదు సార్, వస్తాయి. దానికి డాక్యుమెంట్ అడుగుతుంది అట్లా.
డాక్యుమెంట్ ఇస్తాం.
డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు మన దగ్గర అయితే అయితే కేయూ దగ్గర అయితే
అన్న
ఏ ఏడా?
కేయూ మన కందగల కాంప్లెక్స్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఆఫీసు, మెయిన్ ఆఫీసు.
ఉన్నా ఉన్నా తీన్మార్ మల్లన్న.
అక్కడ అయితే అక్కడ ఆఫీస్ ఉంటుంది, మన దగ్గర అయితే కాదు.
అచ్చా,
అదే అదే ఓకే, వస్తారా మరి?
ఆధార్ కార్డా?
ఆధార్ కార్డు
అవును సార్.
ఒక్క కార్డుకి ఎంత ఇస్తురు?
ఏమో తెలియదు, ఇంకా ఈరోజు వచ్చిన
ఏమో తెలియదు సార్, ఇదే ఫస్ట్ టైం.
ఎంత అంటారు అందా? మీరు ఎంత తీసుకురు?
తెలియదు అమ్మ.
యాభైయా వందనా ఎంత?
హండ్రెడ్ కావచ్చు, హండ్రెడ్ కావచ్చు.
హండ్రెడా? Mandatory biometric with without demographic update కోసం అయితే వంద రూపాయలు. ఆధార్ ఎన్రోల్మెంట్ చేయిస్తారా మీ పిల్లలకి? కొత్తగా తీసుకుంటారా ఆధార్?
కొత్త ఒకటే ఒకటి
కొత్తగా తీసుకున్నాం
కొత్తగా
అప్డేట్
ఒకటి.
తీసుకుంటే ఫ్రీయే,
కొత్తది తీసుకుంటే ఫ్రీ.
అప్డేట్ చేపించడానికి
ఇద్దరికి అప్డేట్ చేయించాలి.
అప్డేట్ చేస్తేనేమో హండ్రెడ్ రూపీసు,
అప్డేట్ చేస్తే హండ్రెడ్.
ఇద్దరికి అప్డేట్ చేయించాలి.
కొత్తగా తీసుకుంటే ఫ్రీ.
అన్న ఓ అంకుల్ నమస్తే చెప్పు.
Hello,
Right hand, right hand.
ఏం ఏం పేరు అంకుల్?
Congratulations చెప్పు. చెప్పు చెప్పు. జ్ఞాన జ్ఞాన ఆహా జ్ఞాన సుధన్వ చెప్పు చెప్పు.
రాజా.
What is your name? Gnana Sudhanva చెప్పు.
చెప్తారా సార్?
ఓకే, హైదరాబాదా?
మన ఎంఆర్ఓ సాబు జిల్లా మన జిల్లా కోర్టులో మూడు కేసులు ఉన్నాయి, అటెండ్ ఫోన్ చేసి
జిల్లా కోర్టులో అటెండ్ కావడం హియరింగ్ టైంలో పోవాలి కదా, అంటే ఆర్గ్యుమెంట్ టైం కదా, ఇంకో ఆఫ్టర్నూన్ తర్వాత కదా పోవాల్సింది.
రండి కూర్చో.
మరి ఇప్పుడే ఎందుకు పోయిండు? ఒకసారి గా మీ ఫ్యూచర్ ఎమ్మెల్సీ లిస్టు
మన ఎమ్మెల్సీ
ఎన్ని ఉన్నాయి వరంగల్లో? ఉమ్మడి వరంగల్ జిల్లాలో
ఉమ్మడి వరంగల్ ఉంటుంది మన దగ్గర, హన్మకొండ మండలం.
మండలమే ఉందా?
ఇక్కడ ఐదు పోలింగ్ స్టేషన్లు.
ఆహా.
మన కాకతీయ డిగ్రీ కాలేజీలో నాలుగు ఉంటాయి, ఒకటి
ఇందులో ఏడు వందలు, ఇందులో ఆరు వందలు, ఆరు వందల అరవై ఐదు, ఆరు వందల అరవై ఐదు.
కాదు
అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ మన మీ ఐదు బూతులలో కలిపి?
మూడు వేల తొమ్మిది వందలు చిల్లర
మూడు వేల తొమ్మిది వందల ఓట్లు ఉన్నాయా ఇక్కడ?
ఇక్కడ.
ఓన్లీ మండలం.
మా ఊళ్ళో హన్మకొండ మొత్తం హన్మకొండలో ఎక్కువ ఉంటాయి మనకి.
ఇంకా మండలం కాన్స్టిట్యున్సీ అన్న కూడా.
అచ్చా, ఇప్పుడు మనము ఏ ఈ ప్రైవేట్ వాళ్ళ ఎన్ని రిజెక్ట్ చేసినాం?
ప్రైవేట్ వాళ్ళని మనము రిజెక్ట్ చేసిన ఇప్పటి వరకు ఇరవై ఏడు ఇరవై ఏడు రిజెక్ట్ చేసినాం.
ఇరవై ఏడు చేసినాం.
ఇరవై ఏడు యాక్సెప్ట్ యాక్సెప్ట్ అంటే ప్రైవేట్ అని ఖచ్చితంగా చెప్పలేం, కానీ మనకు మొన్న ఒక ఫస్ట్ ఒక యూటీఎఫ్ నుంచి వచ్చింది ఒకటి, ఆ దాంట్లో ఒక ఫిఫ్టీ నైన్ వచ్చి అప్లికేషన్ పెట్టి సిక్స్టీ ఫోర్ పెట్టింది.
ఎన్ని యాక్సెప్ట్ అయినాయి? ఆ, ఆ,
అలా థర్టీ ఫైవ్ కౌంటర్ సైన్ ఇట్లా ఉన్నాయి, ఒక ట్వంటీ ఎయిట్ లేకపోతే ట్వంటీ ఎయిట్ రిజెక్ట్ చేసినాము.
ఆ, ఆ,
డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ రోల్ అంటే మన ఫైనల్ రోల్ బిఫోర్ అయితే ఇప్పుడు ఫైనల్ రోల్ అయింది.
ఉమ్,
ఫైనల్ రోల్ అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఏం చేసిందంటే మళ్ళీ పిఆర్పిఓలు పెట్టింది.
ఉమ్,
పిఆర్పిఓలు పెట్టినాక మళ్ళీ వెరిఫై చేసి లిస్ట్ ఏదైతుందో ప్రైవేట్ వాళ్ళ వన్ థర్టీలు మనకు ఇవి ఈ డిఫికల్ట్ వీళ్ళందరికీ నోటీసులు ఇష్యూ చేసి మనకు ఏమన్నా మీ కౌంటర్ అభ్యంతరం ఇప్పుడు ఇప్పుడు ఉన్నదిగా ఇంకా టైం.
ఉమ్, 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 ఉమ్. అభ్యంతరాల స్వీకరణ. ఆ, ఆ. ఎప్పటి వరకు నమోదు చేసుకుంటారు మళ్ళీ?
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు వాళ్ళకు మనకి ఎయిటీన్త్ మొన్నటి వరకు డేట్ ఇచ్చినాము.
ఉమ్.
ఒకవేళ వాళ్ళు యూనివర్సిటీ కాలేజీలో ప్రిన్సిపల్ లేరంట, అయితే వాళ్ళు ఒక వన్ టూ డేస్ ఏమన్నా ఉంటే ఒకవేళ ఇవాళ ఈవినింగ్ వరకు కూడా యాక్సెప్ట్ చేయడానికి
ఫైనల్ డ్రాఫ్ట్ ఎప్పుడు?
ఫైనల్ ఫైనల్ అయింది.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు మనకు నామినేషన్స్ తర్వాత nomination before ten days before దాకా మనకు అప్లికేషన్ తీసుకోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు అప్లై ఒకవేళ మనం రిజెక్ట్ చేసినా వాళ్ళ అప్లికేషన్స్ వస్తాయి, అది ప్రాబ్లం.
ఉమ్,
అదే చెప్తున్నాం వాళ్ళకి, వాళ్ళకి గైడ్ చేస్తున్నాం.
ఉమ్,
ఎవరు ఏ పార్టీ నుంచి వచ్చినా లేకపోతే వేరే ఇండివిజువల్ వచ్చినా కూడా వాళ్ళకి ఏం చెప్తున్నాం అంటే, మీరు ఒకవేళ కౌంటర్ సైన్ లేకపోకుండా మనకు ఒకవేళ రిజెక్ట్ అయిన కేసులు ఏదైతే ఉందో ఆ కేసు ఏమైనా ఆబ్జెక్షన్ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు వాళ్ళు కంపల్సరీ వాళ్ళు రిటర్న్గా ఫైల్ చేసింది కదా, మనం వాళ్ళకి కంపల్సరీ అది నోటీస్ జారీ చేయాల్సి ఉంటుంది, చేసేసి
ఉమ్, ఉమ్, ఉమ్. మన అప్లికేషన్లో మనం ఎస్సీ ఎస్టీ బీసీ అట్లా ఏమన్నా ఆప్షన్ ఉందా?
అట్లా
ఉండదా? అచ్చా.
ఈ ఫోటో రోల్ మొత్తం మనకు కావాలంటే నల్గొండ అంటే ఫోటో రోల్ ఇయ్యరు, కానీ అంటే రిజిస్టర్ పార్టీస్కి ఇస్తారు ఫోటో రోల్ ఒకటి మనకు నల్గొండ ఆకారం నుండి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మేము డిస్టిక్లో కలెక్టర్ గారు ఇస్తారు వాళ్ళకు పొలిటికల్ పార్టీస్.
ఆ,
ఇక నాన్ ఫోటో రోల్ అయితే మనకు నెట్లో వస్తుంది, ప్లస్ ఇక్కడ కూడా వస్తుంది.
ఉమ్. అచ్చా, ఇవి డిలేటెడా?
డిలీటెడ్ ఏవి
ఇది
అది డిలీటెడ్ ఈ ఫైనల్ కాబట్టి ఫైనల్ డిలీటెడ్ అని వచ్చింది.
ఎందుకు ఎందుకు డిలీట్ అయింది ఇది?
డబల్ ఓట్లు సేమ్ ఉన్నది.
ఆహా, రెండా?
ఇప్పుడు కొన్ని డబుల్ ఉంటాయి, రెండు ఉంటాయి.
ఆహా,
అట్లా
ఆహా. అచ్చా అచ్చా, రెండు వచ్చినాయా? రెండు వచ్చినాయి కాబట్టి డిలీట్ చేసి.
అది సాఫ్ట్వేర్ ఉంటుంది అన్న, అది సాఫ్ట్వేరే ఆటోమేటిక్గా ఫైండ్ అవుట్ చేస్తుంటుంది.
అదే అదే. ఉమ్, ఉమ్.
ఒక్క సెకండ్.
హలో, రైట్ తహసీల్దార్ సార్, ఇవి తీసేటి అన్నీ అవే.
సార్ ఒక ఫోటో. <laughs>